హాయ్ గైస్, నేను మీ Perugupackettu. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ టర్నర్స్ చౌల్ట్రీ, విశాఖపట్నం. ఇది చాలామంది కళ్ళ ముందే కనిపిస్తుంది, కానీ బహుశా మనం ఎంత బిజీ అయిపోయామంటే దీని యొక్క చరిత్రని ఇప్పుడు గుర్తుపెట్టుకోవడం అనేది చాలా కష్టం. అయితే రెండు వేల సంవత్సరం తర్వాత పుట్టిన వాళ్ళందరికీ ఇది ఒక వింతనే చెప్పాలి. ఈ అద్భుత కట్టడం యొక్క చరిత్రని ఈరోజు మీ అందరితోటి షేర్ చేసుకుందామని ఒక చిన్న ప్రయత్నం. అయితే చౌల్ట్రీ అన్నది నార్మల్గా ఒక రెస్టారెంట్ ప్లేస్లో రిఫర్ చేస్తారు. అంటే పూర్వపు రోజుల్లో సత్రం అనేవారు. సత్రం అంటే బహుదూరపు బాటసారులు ఒక మార్గం ద్వారా ప్రయాణిస్తున్నప్పుడు వాళ్ళు అలసిపోయినప్పుడు అక్కడ సేద తీరడానికి నివసించే ప్రదేశం అన్నమాట. నాకు తెలిసి చాలా వరకు అసలు డబ్బులు అవి వసూలు చేసేవారు కాదు. అప్పట్లో రోజులు అలా ఉండేవి మంచిగాను. దారిని పోయే బాటసారులు అక్కడికి వచ్చి అక్కడ నిద్రించుకుని వాళ్ళ వంటలు కూడా వాళ్ళే చేసుకునేవారు అనమాట. ఎవరి వంటలు వాళ్ళు చేసుకునేవారు. ఇలాంటి ఒక సత్రం మన జగదంబ సెంటర్ సమీపంలో ఉందని మనలో ఎంతమందికి తెలుసు? అయితే ఇది పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో ఈ పని ప్రారంభించడం జరిగింది. ఈ సత్రం యొక్క నిర్మాణం ప్రారంభించడం జరిగింది. దీనికి సుమారు నలభై మూడు వేల రూపాయలు అప్పట్లో వ్యయం అంటే ఖర్చు అయితే, అందులో మహారాజా ఆఫ్ విజయనగరం పూసపాటి ఆనంద్ గజపతిరాజు గారు సుమారు ఒక పదివేల రూపాయల దాకా దీనికి ధన సహాయం చేశారు. అండ్ మన కింగ్ గోడే నారాయణ గజపతి గారు కూడా దీనికి నిధులు అందజేశారనమాట. దీని యొక్క నిర్మాణం వెనకాల ఉన్న ముఖ్యమైన కారణం ఏంటంటే, విశాఖపట్నం కోస్టల్ బెల్ట్ ద్వారా ఎప్పుడైతే విస్తరించడం మొదలుపెట్టిందో, అక్కడ రైల్వే సర్వీసెస్ ఎప్పుడు వచ్చాయో, అదేవిధంగా కేజీహెచ్ కూడా నిర్మాణంలోకి ఎప్పుడైతే వచ్చిందో, అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ ప్రదేశాలని చూడడానికి లేదంటే రోగుల్ని పరామర్శించడానికి వచ్చిన వాళ్ళ బంధువులందరికీ ఏదో ఒక విడిది ప్రదేశం ఉండాలి కాబట్టి అలాంటి ఒక ప్రదేశాన్ని నిర్మిద్దాం అనే ఒక మంచి సహృదయంతో ప్రారంభించిన ప్రయత్నం ఇదన్నమాట. ఆ విధంగా ఈ బంగ్లా అన్నది తయారైంది. అప్పట్లో ఉన్న డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు హెచ్జి హెర్నింగ్ గ్రిబల్, ఆయన్ని టర్నర్ అని కూడా పిలుస్తారు. ఆయన డిస్ట్రిక్ట్ కలెక్టర్ కింద విశాఖపట్నానికి పనిచేసేవారు కాబట్టి ఆయన జ్ఞాపకార్థం, ఆయన గౌరవార్థం ఈ టర్నర్ చౌల్ట్రీ అన్నది నిర్మించబడి జరిగిందనమాట. చౌల్ట్రీ అంటే తెలుగులో సహజంగా మనం సత్రం అని పిలుచుకుంటాం.
సుమారు పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో మొదలైన ఈ పని పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరానికి పూర్తయి ఒక మంచి కట్టడం కింద అది అందరి ముందు నిలిచింది. చాలామంది మేధావులు, గొప్ప గొప్ప కవులు, మరియు you know స్వతంత్ర సమరయోధంలో పార్టిసిపేట్ చేసిన చాలామంది, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు కూడా ఇక్కడే స్టే చేశారని వినికిడి అన్నమాట. ఒక పుస్తకంలో చదివాను. సో ఆ విధంగా ఇది చాలా ప్రాముఖ్యత చెందింది. అయితే ఇక్కడ దీనికి వేరే పేరు కూడా ఉండేదండి. ఆ పేరు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు. ఏనుగుల తోట, మీనింగ్ ఎలిఫెంట్ లైన్స్ అంట. దాని యొక్క అర్థం ఏంటా అని నేను మన ఇంద్రజాలంలో అంత అంతర్జాలం అంటారా ఇంద్రజాలం అంటారా ఇంటర్నెట్ని తెలిస్తే కమెంట్ చేయండి. ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తున్నప్పుడు one nought four Madras regiment of the E I C వీళ్ళు ఇక్కడ ఒక చిన్నపాటి సైన్యాన్ని మెయింటైన్ చేసేటప్పుడు ఏనుగులను కూడా ఇక్కడ ఉంచేవారని చెప్పి ఒక వినికిడి. ఈ ఏనుగుల్ని కట్టడానికి ఒక పెద్ద రాతి బండ ఇప్పటికీ కనిపిస్తుంది అంటారు. ఈ వీడియో షూట్ చేయడానికి నేను వెళ్ళినప్పుడు ఆ రాతి బండ మరి నాకు కనిపించలేదు. ఒక్కసారి కళ్ళ ముందు ఉండే కటిక నిజాలు కనిపి కనిపించవంటారు కదా, బహుశా అది ఇదేనేమో. సో ఆ విధంగా ఇక్కడ పెద్ద వాటర్ ట్యాంక్స్ కూడా ఉండేవంట. వీటి మీద పోలీసులు వారు వాటిని సైన్యాన్ని కింద వాడేవారని చెప్పి ఒక వినికిడి. ఇదంతా ఎవరో చరిత్రలో విని ఒకరి ద్వారా ఒకరు తెలుసుకుని రాసిందే తప్పించి వాస్తవాలు ఎంతవరకు నిజం అన్నది మనకి పిక్టోరియల్గా అంటే చిత్రపరంగా మనకి ఏమీ లభ్యం లేవు కాబట్టి ప్రస్తుతానికి మనం దాని మీద అంతగా కమెంట్ ఖచ్చితంగా చేయలేకపోతున్నాం. బట్ then okay, వాళ్ళు చెప్పారు కాబట్టి బహుశా ఇది అయ్యే ఉండొచ్చు. కాకపోతే మన కళ్ళ ముందు ప్రత్యేక ప్రత్యక్షంగా కనిపిస్తున్న ఈ కట్టడం మాత్రం ఒక అద్భుతమనే చెప్పాలి. బాటసారులకు బాసటగా ఉంటుందని చెప్పి అప్పట్లో నిర్మించ నిర్మించిన ఈ టర్నర్ చౌల్ట్రీ ఇప్పుడు ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ చేతుల్లో ఉంది. దీని యొక్క ఈ యొక్క ప్రదేశాన్ని ప్రస్తుతానికి బుక్ షోస్ కానీ లేదంటే ఏమైనా బహుశా కల్చరల్ ఈవెంట్స్ కానీ వాటికి వాడుతున్నారేమో. నేను ఎప్పుడైతే దీన్ని షూట్ చేయడానికి వెళ్ళానో అక్కడ ఒక బుక్ షో జరుగుతుంది. ఆ బుక్ షోలోని మన విశాఖపట్నానికి చెందిన బుక్స్, హిస్టరీ బుక్స్ కూడా ఉన్నాయి. అయితే నాకు తెలిసింది ఏంటంటే ఈ షోని నిర్వర్తిస్తున్న వాళ్ళు ఆ బుక్స్ జ్యోతి బుక్ డిపోట్లో కూడా ఈ మధ్య ఇంట్రడ్యూస్ చేశామని చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. ఎవరైనా చరిత్ర గురించి, అందులోనే మన విశాఖపట్నం చరిత్ర గురించి తెలుసుకోవాలనే ప్రయత్నం చేస్తే ఒకసారి జ్యోతి బుక్ డిపోట్కి వెళ్ళి అక్కడ అడగండి, హిస్టరీ ఆఫ్ విశాఖపట్నం గురించి ఏమైనా ఉన్నాయేమో అని. కథలు కథలుగా చెప్తారు. నాది అని చెప్పుకునే ఊరు కాదు విశాఖపట్నం, మనది అని చెప్పుకునే ఊరు. ప్రతి రంగం వాళ్ళు, ప్రతి కమ్యూనిటీ వాళ్ళు, ప్రతి పండుగను జరుపుకునే వాళ్ళు ఈ విశాఖపట్నంలో వచ్చి స్థిరపడి ఈ నగరానికి ఎంత అందాన్ని తీసుకొచ్చారు అనే ఆ భావన ఎప్పుడైతే కలుగుతుందో, ఆ- ఆ- ఆ ఫీలింగ్ ఎప్పుడైతే వస్తుందో, ఇంకా విశాఖపట్నం చరిత్ర గురించి తెలుసుకోవాలి అనే కుతూహలం నాలో ఇంకా ఇంకా ఎక్కువ అవుతుంది. అలాంటి నా ఈ ప్రయత్నానికి మీరు చాలామంది చాలా చాలా సపోర్ట్ చేశారు. కొన్ని నాకు తెలియని విషయాలు మీ పెద్దల ద్వారా తెలుసుకుని నాకు వివరించారు. అవి నేను ఏదో ఒక విధంగా మిగతా ప్రేక్షకులకు కూడా చేరవేయడం అన్నది జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైన ప్రక్రియ. సముద్ర తీరాన ఒక మంచి వాళ్ళందరూ వెళ్ళి అందరూ కలిసిమెలిసి చక్కగా అందరినీ ఒకళ్ళు ఒకళ్ళు పరస్పరం ఆ, స్నేహపూర్వకంగా సపోర్ట్ చేసుకుంటూ బతకండ్రా అని మన కోసం ఆ ప్రకృతి ఇచ్చిన ఈ అద్భుతమైన ప్రదేశమే విశాఖపట్నం అని నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది. మీరేమంటారు చెప్పండి.